జనం న్యూస్ వార్తలకు స్వాగతం.
జనం న్యూస్ సర్పంచుల సమరం ప్రత్యేక ప్రోగ్రాంకి స్వాగతం. ఉద్యమాల ఉప్పెనకు నిలువెత్తు రూపం, కాలుకు గజ్జకట్టి గొంతెత్తి పాట పాడిన అంజన్నను అందించిన నేల, పచ్చని పంట పొలాలు, ఊరు చుట్టూ వాగును అలుముకుని కల్లా కపటం తెలియని జనం ఉన్న పల్లె, ఊరికి నడిబొడ్డున పాటకు పట్టం కట్టిన ప్రజా కళాకారుడు అంజన్న అమరస్తూపం. అదే సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం తాటిపాముల గ్రామం. రెండవ దశ సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జనం న్యూస్ టీం గ్రామంలో అడుగుపెట్టింది. తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థి ఎర్ర శోభా శ్రీనివాస్ ప్రచారంలో తనదైన శైలిలో ముందుకు సాగిపోతున్నారు.
హృదయపూర్వక ధన్యవాదాలు. టిఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి ఎర్ర శోభా శ్రీనివాస్ గారు మరి ఆ రోజు నుంచి మేము ఉద్యమాలు చేయడం వల్ల, ఈరోజు ఒక పార్టీకి కష్టపడి పనిచేయడం వల్ల, ఒక సమన్వయంతో పనిచేయడం వల్ల మాకు ఈ అవకాశం దక్కింది. పైన కేసీఆర్ గారు ఉన్నారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ సార్ గారు మాకు అండగా ఉన్నారు. మొన్న వచ్చినటువంటి మీటింగ్లో సార్ మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది, తాటిపాముల గ్రామంలో టీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి శోభా శ్రీనివాస్ గారిని మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించి తీసుకొచ్చినట్లయితే ఈ తాటిపాముల గ్రామాన్ని అన్ని విధాలుగా నేను అభివృద్ధి చేస్తానని హామీ ఇవ్వడం జరిగినది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, కరెంటు స్తంభాలు కానీ, ఏది ఏది తక్కువ ఉన్నా కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ కానీ ప్రత్యేకంగా మా తాటిపాముల గ్రామంలో డబుల్ బెడ్రూమ్ల పేదలు సమస్య, పేదలు ఇండ్లు లేకుండా చాలా మంది వేరుపడి, కుటుంబంలో వేరుపడి ఇండ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి హామీ మేరకు మాకందరికీ డబుల్ బెడ్రూమ్లు వస్తాయని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ వస్తాయి, అన్నీ అభివృద్ధి అవుతాయని మేము ఆశిస్తున్నాం. ఇక్కడ రేగట్ల విషయానికి వస్తే కరెంటు స్తంభాలు లేవు. ఎక్కడైతే కరెంటు స్తంభాలు లేవో అక్కడ ఏపీయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అందరూ కూడా మమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా దీవించి అత్యధిక మెజార్టీతోని మాకు ఇచ్చినటువంటి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
యువతంతా కలిసికట్టుగా తమ మద్దతును ఎర్ర శోభకి తెలియజేశారు.
లాస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉండేది ఇక్కడ, అదే ఎమ్మెల్యే గారు అక్కడ ఉండేది. కొన్ని పనులు కావాల్సుకొని ఆపగొట్టిర్రు. వాళ్ళకి ఏడ పని చేస్తే, ఊరికి పని చేస్తే వాళ్ళకి ఏడ పేరు వస్తుందో అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నప్పుడు కావాల్సుకుని కొన్ని పనులు ఆపి అక్కడ 3 లక్షల సారీ 34 లక్షల పనులు ఆగిపోయినాయి. ఈసారి ఎర్రశోభ గారిని టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ఎర్రశోభ గారిని గెలిపించుకొని మేము ఊరిని ఇంకా అభివృద్ధి చేసుకుంటాం. ఇంకా ఇప్పుడున్న ఈ 34 లక్షలు కాకుండా ఇంకా మాకు ఎమ్మెల్యే గారు సంపూర్ణమైన పరిపూర్ణమైన హామీ ఇచ్చిండు, నేను తాటిపాములకు చేసినాకనే మిగతా ఊర్లకు చేస్తానని. ఆ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకొని మేము ఎర్రశోభ గారిని గుర్తుపెట్టుకొని ఆ ఉంగరం గుర్తుకు ఓటేసి మా ఊరిని ఇంకా ఇంకా పెండింగ్లో ఉన్న పనులు, కమిటీలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, చాలా సమస్యలు ఉన్నాయి ఊర్లో. పెద్ద ఊరిది, 2500 ఓట్ల ఊరిది. మేము ఇంకా చేసుకుంటాం, ఇంకా అభివృద్ధి చేసుకుంటాం. కనుక మన అందరం కలిసి సమిష్టిగా చేసి ఎర్రశోభ గారిని గెలిపించుకొని ఉంగరం గుర్తుకు ఓటేద్దాం. జై తెలంగాణ, జై కిషోర్.
మా ఊర్లో చూసినట్టయితే సర్పంచ్ ఎలక్షన్లో ఎర్ర శోభ గారు నిలవడం జరిగింది. ఆమె చదువులో కూడా ఊర్లో కూడా అందరికీ ఒక అందరి నోట్లో నాలుకలాగా ఆ ఎర్ర సీన్ కానివ్వండి, వాళ్ళు మంచి వ్యక్తిత్వం గల మనుషులు. వాళ్ళని గెలిపించుకుంటే ఊరు డెవలప్ ఎంతో ఇంకా అవుతుంది. అందుకనే మంచి మెజార్టీతోని వాళ్ళని గెలిపిస్తందుకు ఊరు మొత్తం, మా తాటిపాముల గ్రామం మొత్తం కూడా సిద్ధంగా ఉన్నది. తప్పకుండా గెలుస్తాడని మేము ఆశిస్తున్నాం.
అట్లాగే నిరుపేదలకు ఈ సీసీ రోడ్లు మన ఈ రేగడి కాలనీలో ఒకప్పుడు నడవటానికి అసలు చాలా ఇబ్బందికరంగా ఉండేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం జెడ్పీటీసీ నిధులతోని మన ఏరియాలో సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. అట్లాగే ఇంకా ఉన్న గల్లీలకు కూడా సీసీ రోడ్లు మనం వేపిస్తానని మనకు గాదరి కిషోర్ గారు నేను హామీ ఇచ్చిండు. అందరికీ వితంతులకు, వృద్ధాప్యం, వికలాంగులకు కష్టం పడి ఒక దగ్గర దగ్గర 683 వికలాంగుల పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, ఒంటరి మహిళల విషయాలు కానీ, మూలగాళ్ళ మీ విషయాలు కానీ, ఇవన్నీ పెన్షన్లు కష్టపడి మనం అందరికీ చేసినాం, సేవ చేసినాం కానీ సేవ చేస్తూ గుర్తించుకొని.
మహిళల మూకుమ్మడి మద్దతు కూడా ఎర్ర శోభా శ్రీనివాస్కి అని డిక్లేర్ చేశారు. ఇలా ఎర్ర శోభా శ్రీనివాస్ ప్రచారంలో కులమత భేదాలు లేకుండా ప్రచారంలో కలిసికట్టుగా ముందుకు సాగుతున్నారు.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ జనం న్యూస్.